Don't worry. మామిడి ఆకులు ఇట్లనైతే పెట్టేసినాం. నాకు నిద్ర వస్తుందంటే సెల్ పెడుతుందట, ఎన్నైతే పడుకుందో. శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. అంటుకో. Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో అందరికీ హ్యాపీ వినాయక చవితి. మా ఇంట్లో స్పెషల్స్ అయితే తుమ్మికూర పప్పు, చింతకాయ పచ్చడి, ఉండాల పాయసం. పూజ ఇట్లా అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వంట ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా అందరు మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ఇప్పుడైతే తుమ్మికూర పప్పు, తుమ్మికూర పెసరపప్పు అయితే వేస్తున్నాను. ఇంకా ఉండాల పాయసం అయితే అవ్వలేదు. అది చేసేసి డ్యూటీకి వెళ్ళాలి. టైం అయితే అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది టైం. పని అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయింది నాకు. సో అవి అయితే వేసేసిన, చిటపటం అంటున్నాయి. ఇంకా చింతకాయ పచ్చడి కూడా వేయాలి, దానికి కూడా ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ప్రాసెస్ ఎంత తొందర చేసేసుకుంటే అంతసేపు. ఎందుకంటే డ్యూటీ టైం అవుతుంది. ఈ వర్షం ఏందో తెలియదు కానీ ఈరోజు పండగ కదా, నిన్నటి నుండి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. చూడాలి ఎట్లయితుందో.
ఇంకా ఇవి తొందర తొందర చేసేసుకో, నైవేద్యం పెట్టాలి కదా, అందుకని తొందర తొందర చేసేసుకున్నాం. పని చేసేసుకొని మా ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళ ఇంటికి. సాయంత్రం వెళ్తాం మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇదిగోండి చింతకాయలు. సో ఈరోజు చింతకాయ పచ్చడి కూడా చేయాలి కదా, అందు గురించనే ఈ చింతకాయలు అన్నమాట. మొత్తం చేయను, కొంచెమే వేసుకుంటాను. ఎవరు తినరు ఈ చింతకాయ పచ్చడి, అంటే తినాలనిపించదు. ఏదో మా సైడ్ అయితే మేము చేస్తాము. సో తిన్నా తినకున్నా కంపల్సరీ అయితే చెయ్యాలి చింతకాయ పచ్చడి అనేది. దానికోసమే ఈ చింతకాయలు తీసుకొచ్చిన. నిన్న మార్కెట్ అంతా తిరిగిన ఈ చింతకాయలు తొమ్మిది కూర కోసము, కానీ ఒక్క దగ్గర దొరికినాయి నాకు చింతకాయలు అయితే. ఆలోపు ఇటు స్టవ్ కూడా అంటించేసుకొని ఇంకా వేసేసి చింతకాయ పచ్చడికి అయితే మిరపకాయలు వేసేసుకుందాం. ఇంకా తొందర తొందర వేసేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇంకా మా అపార్ట్మెంట్లో ఈరోజు గణేషుని కూడా పెడతారు, సాయంత్రం పూజ ఉంటుంది. సో తొందర రావాలి, ఇప్పుడు ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా వస్తాం కదా, తొందరనైతే రావాల్సి ఉంటుంది, పూజకి వెళ్ళాలి కదా. సో ఇక్కడ కూడా మిరపకాయలు అయితే వేగిపోయినాయి, వాటిని తీసేసి మిక్సీ పట్టుకుందాం. సో ప్రస్తుతానికి ఆఫ్ చేసేసిన, కొంచెమే కదా, కొంచెం చింతకాయలు వేసుకున్నా. ఉన్నాయి ఎవరు తినరు, మంచిగా ఉంటే మళ్ళీ రేపు ఎప్పుడో వేసుకోవచ్చు, తినాలి అనిపిస్తే. అందుకని కొన్ని చింతకాయలు ఉంచిన. దీంట్లో కొంచెం ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకున్నా ఫస్ట్. సో ఇట్లా కచ్చా పచ్చా అని అయితే పట్టుకున్నా. ఇందులోనే ఇప్పుడు కొంచెం మిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర వేసిన. ఇప్పుడు మనం వేసుకున్న మిరపకాయలు వేసుకోవాలి. సో టేస్ట్ అయితే చూడొద్దు, ఎందుకంటే ఇవన్నీ నైవేద్యం పెట్టాలి కాబట్టి. చూడండి మొత్తానికైతే చింతకాయ పచ్చడి మిక్సీ అయితే పట్టేసుకున్నా. దీన్ని తాలింపు వేసేసుకున్నా.
కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇందులోనే తుమ్మి కూరనైతే వేసేసుకుందాం. మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మెత్తగా ఉడికిన తర్వాత పప్పు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే తుమ్మి కూర అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుందాం, అదైతే ఉడికిపోతుంది. తాలింపు వేసుకున్నాం కదా, అందులోనే ఇదేది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. అంటే వెల్లుల్లి వేసుకోవచ్చు, నేనైతే ముందు వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్లేదు, వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలా. ఎండుమిర్చి కూడా వేసుకోండి, కరివేపాకు, కొత్తిమీర. మనం ముందు మిక్సీ పట్టుకున్న చింతకాయ పేస్ట్. బయటనైతే చల్లగా ఉంది, బాగా వర్షం పడుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చింతకాయ పచ్చడి తాలింపు అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు మీ ప్రాసెస్లో ఎలా చేస్తారో కూడా మాకు కామెంట్స్ అయితే పెట్టేసేయండి. మా ఇంట్లోనైతే మేము ఇలానే చేస్తాము. ఇది మొత్తం మా మమ్మీని ఫాలో అయిపోతాను అనమాట. మా మమ్మీ ప్రాసెస్ ఇదంతా. నేనైతే ఎప్పుడు వినాయకుని చవితికి ఇట్లాంటివి ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా ఈ తుమ్మి కూర ఉడికిపోతే ఇది కూడా పని అయిపోయింది కదా. ఇంకా పాయసానికి అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, వేడి వేడి చింతకాయ పచ్చడి తాలింపు వేసినా కదా, అందుకని పొగలు వస్తున్నాయి. దీన్ని ఉడకబెట్టలేదు, పచ్చి చింతకాయలే. ఇంకా దాన్ని ఉడకబెట్టడం అట్లాంటివి అయితే ఏం చేయలేదు. పచ్చి టేస్ట్ బాగుంటుంది. తుమ్మి కూర కూడా ఉడికిపోయింది చూడండి. తుమ్మి కూరనైతే దాన్ని ఏం కటింగ్ చేయలేదు, జస్ట్ తెంపి పెట్టేసిన అంతే. పెసరపప్పు వేసేసుకున్నాం. పాయసంకి అయితే రెడీ చేసేసుకున్నామండి.
ఇట్లా గుడ్లు అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు దీనికి కంకణం కట్టేద్దాం. నేను కూడా మా మమ్మీని ఫాలో అయిపోతున్నాను అన్నమాట. కంకణం అయితే రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకునే బగోన ఏదైతుందో ఉంది కదా, దీనికైతే కట్టేసుకున్నాం. ఇలా కంకణం కట్టేసుకుని ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసి పొయ్యి పైన పెట్టేసుకుందాం. ఆలోపు డ్రై ఫ్రూట్స్ అవన్నీ నీళ్ళనైతే ఫ్రై చేసేద్దాం. దీంట్లో నేను ఒక పావు కిలో పిండి మాత్రమే తీసుకున్నాను. దానికి సరిపడా బగోనైతే నేను తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద చెంబు క్వాంటిటీ వాటర్ తీసుకున్నా, ఇంకా కొన్ని పోస్తాను అన్నమాట. ఇంకో హాఫ్ చెంబు వరకు పడతాయి వాటర్. ఇవి బాగా మసలాలి. అప్పుడు మూత వేసేసుకున్నాం. ఒక చిన్న ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను, పాయసంలోకి బాగుంటుందని. దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇదైతే చిన్న కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు తింటుంటే అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా, సో దాని గురించి అని ఎండు కొబ్బరి, అంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేస్తున్నా. మా వర్షం అయితే తగ్గేటట్లేదు, ఎట్లా పోవాలన్నా ఏమో డ్యూటీకి మొత్తం తడిచిపోతా నేను. పెద్ద పడుతూనే ఉంది, ఇంకా మస్తు మొగలైంది. ఎంత పడుతుందో ఏమో ఈరోజు గ్యాప్ లేకుండానే పడేటట్టుంది. నేను ఆల్రెడీ ఆ రౌండ్స్ ఉండ్రాలు ఉంటాయి కదా, గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. అది అవి ఆల్రెడీ చేసేసిన, చేసి అక్కడ ఆరిపోతున్నాయి, ఆరబెట్టిన అనమాట. ఎందుకంటే ఒకటేసారి అట్లా వేయగానే దాంట్లో వేసేస్తే అంటుకోపోతాయి కదా, దానికోసం అని చెప్పి ఆరబెట్టేసిన అవి. ఎండు కొబ్బరి అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానే అయితే కట్ చేసేసుకున్నా. ఇక్కడనే సైడ్కి డ్రై డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అక్కడక్కడ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కాబట్టి బాగుంటుంది అన్నమాట. సో అందుకనే డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువనే వేసేసుకుంటున్నా. అల్లపు మిగతా పని కంప్లీట్ చేసుకుందాం. బట్టలు మడత పెట్టాలి, ఇంకా చాలా పని ఉంది. నేను కూడా రెడీ అయిపోయినా అనుకో వెళ్ళేటప్పటికి ఈజీగా ఉంటుంది నాకు కూడా. సో వాటర్ అయితే మసిలిపోతున్నాయి. నేను ముందు ప్రిపేర్ చేసి పెట్టుకునే ఇవైతే వేసేసుకుంటున్నా. ఏమే మంచిగా ఉడికిపోవాలి అన్నమాట. ఇట్లా విడివిడిగా వేసుకుంటే అంటుకోవు, ఉడకాలి.
మంచిగా ఉడికిన తర్వాత అందులోనే గోధుమ పిండి కలిపేసి వేసేసుకోవాలి. అలాగా మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చిన్న కడాయి అయితే తీసుకున్నాం, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి కదా, దానికోసం చిన్న కడాయి తీసుకున్నాం. నెయ్యి నెయ్యి వేడైపోయిందిగా, దాంట్లోనే రెండు కొబ్బరి, ఏమంటారు కాజు, బాదం, కిస్మిస్ అవన్నీ వేసేసుకొని మంచిగా వేపుకోవాలి. అందులోనే కిస్మిస్ అవన్నీ డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగిపోయినాయి. దీన్ని దింపేసుకుందాం. మంచిగా వాసన వస్తుంది డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఎంపినాం కదా. చూడండి, ఇలా మంచిగా ఎంపుకోవాలి. పిండి అనేది మంచిగా ఉడకాలి, అది మంచిగా మసలనిద్దాం. ఆలోపు మనం పిండి కలిపేసుకుందాం, ఎందుకంటే ఇది థిక్నెస్ రావడం కోసం గోధుమ పిండే కలుపుతున్నా. దానికి కూడా మైదా ఉంటే మైదా కూడా వేసుకోవచ్చు, వైట్గా ఉండాలి అనుకుంటే మైదా. సో మైదా కంటే హెల్దీ అంటే గోధుమ కాబట్టి నేను గోధుమనే వేసుకుంటున్నా. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గోధుమ పిండిని అయితే కలిపేసుకుంటున్నా. కొంతమంది పాలు కూడా వస్తారు, నేనైతే పాలు గిట్లానైతే ఏం పోయట్లేదు, ఎందుకంటే మా మమ్మీ ప్రాసెస్ మళ్ళీ ఫ్లాప్ అయింది అనుకో, పాలు గిట్లా పోసి మళ్ళీ ఖరాబ్ అయింది అనుకో, మళ్ళీ ఫీల్ కావాలా. అదే ఇట్లా అయితే టూ త్రీ డేస్ అయితే మినిమం ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకున్నా కానీ మినిమం టూ డేస్ అయినా ఉంటుంది, టూ డేస్ అయినా తినొచ్చు. మళ్ళీ పాలు పోసినా అనుకో అది ఖరాబ్ అయిపోతే మళ్ళీ అదొక పెద్ద పెంట కదా. సో నేనైతే పాలు అయితే పోయట్లేదు. నేనైతే ఫస్ట్ టైం ఎప్పుడు మా మమ్మీ చేస్తుంటే చూసినా కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. అవి ఉడికిపోతే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేద్దాం దాంట్లో. మీరు ఏమంటారో అయితే మాకు కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళు ఏమో పేరు చెప్పారు, నాకైతే పేరు గుర్తుకులేదు. నైట్ మా మమ్మీని అడిగి ఫోన్ చేసి మరి మార్కెట్లో కొనుక్కొచ్చిన అనమాట. జస్ట్ కొంచెం వాడిపోయినాయి. సో దీంతోనే కంకునాలు కట్టుకుంటారు, కొంతమంది తమలపాకు కూడా కడతారు. మా సైడ్ అయితే ఇది కట్టుకుంటారు. ఇది ఏమాకో ఏమో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్స్ చేయండి. దీనికి చిన్న చిన్న ముళ్ళులు కూడా ఉంటాయి. కంకునాలు అయితే ఇట్లా రెడీ చేసేసుకున్నా. దేవుడికి ఇట్లా కట్టాలి కాబట్టి ఐదు, నాకు మా ఆయనకి, తాత అమ్మమ్మ వాళ్ళకి, దేవుడికి ఐదు కంకునాలు ఇవి కట్టుకోవాలి అన్నమాట. మా సైడ్ అయితే ఇట్లా కట్టుకుంటాం, మీ సైడ్ మీరు ఎట్లా చేసుకుంటారో కూడా మాకు కామెంట్స్ పెట్టండి.
మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్తో ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాము. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో కూడా చెప్పండి. సో డైలీ రెగ్యులర్గానైతే చేయడానికి వీలు అవ్వట్లేదు, కానీ ఇట్లాంటి టైంలోనైనా చేయాలి కదా. మళ్ళీ ఫుల్ వర్షం స్టార్ట్ అయింది బావా. ఇంతకుముందు చిన్న పడ్డది, ఇప్పుడు పెద్ద పడుతుంది వర్షం. చూడండి ఈ వర్షం ఏందో, ఈ వర్షం గోలేందో అర్థమైతలేదు అసలుకి మాకు. సో ఇది ఉడికిపోయినట్టుంది, చూసి దీంట్లో అయితే పిండి వేసేసుకుందాం. ఉడికిపోయింది. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న పిండి అయితే వేసేద్దాం. మమ్మీ షుగర్తో వేస్తే నేను కూడా షుగర్తో వేస్తున్నా. ఇట్లా కలిపేసి పోసేసుకుందాం. థిక్గా రావాలి కదా. ఫస్ట్ టైం నేను చేస్తుడు బాబా, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. మా మమ్మీ చేస్తుంటే చూసిన, కానీ ఫస్ట్ టైం అన్నమాట. పెద్ద పడుతుంది వర్షం. చూడండి మా కిచెన్లో నుంచి మంచిగా అనిపిస్తుంది మాకు వర్షం ఎట్లా పడుతుంది ఏమి అనేది చూపిస్తాను మీకు కూడా. చూడండి పెద్ద అంటే పెద్ద పడుతుంది వర్షం. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో చూడండి, పక్కన వాళ్ళ బిల్డింగ్ పైన కూడా ఎట్లా పడుతుందో వర్షం అయితే. కిచెన్లో విండోస్ ఓపెన్ చేసినాగా బావా, విండోస్ నుంచి లోపలికి పడుతుంది వర్షం. ఓ ఇది ఉండాలి పాయసము. ఇంకొంచెం దగ్గరకు వస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవన్నీ కొబ్బరి డ్రై ఫ్రూట్స్. సౌండ్ తగ్గి.
హలో అన్నా, బాగున్నావా అన్న? ఫోన్ కూడా చేయలేదు. ఊళ్ళో ఉన్నావా? వచ్చినావా? సిటీలో ఉన్నావా? ఏడున్నావా అన్న ఇప్పుడు?